హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఎన్ని రోజులు వీడియో అయితే చేయలేదు, మరి ఇప్పుడైతే వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను మళ్ళీ. ఈరోజు పైప్ లైన్ జాయింట్ ఒకవేళ మనం మర్చిపోతే, ఒకవేళ ఒక్క జాయింట్ అవసరం అయితే ఏ రకంగా తయారు చేసుకోవాలో మాకు ఈ వీడియోలో అయితే మీకు అయితే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ముందుగా మంట అయితే వేసాను నేను. మరి పైప్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు జాయింటర్ అయితే తయారు చేస్తున్నాను. ఒకసారి మీరు చూడండి జాయింట్ ఎలా తయారు చేయాలి ఏంటనేది. పైపు లైట్గా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత అలా హీట్ చేసుకున్న తర్వాత ఎదురైతే నొక్కుని చూసుకోవాలి. పైప్ లైన్ జాయింటర్ అయితే మరి తయారు చేస్తున్నాం. మరి చూడండి, హీట్ అయితే అవుతుంది పైపు. మరి వీడియో చేయడానికి అయితే మరి ఇక్కడ మేము ఖాళీ ప్లేస్లోకి వచ్చాం. మరి ప్లేస్ అయితే దొరకలేదు, ఇక్కడైతే చేస్తాం అయితే జరుగుతుంది వీడియో. చూడండి ఫ్రెండ్స్, ఈ జాయింట్ ఎలా తయారు చేయాలో చాలామందికి అయితే తెలుసు, తెలియని వాళ్ళు ఇంకా తెలుసుకుంటారని నేనైతే వీడియో చేయడానికి కారణం ఫ్రెండ్స్. చాలామందికి అయితే తెలుసు, మీలో ఎంతమంది తెలుసు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, జాయింటర్ అయితే తయారు చేశాను. మరి ఇదిగోండి తోస్తున్నాను పైపు, జాయింటర్ అయితే తయారైంది. మీలో ఇంకా ఎంతమంది తెలుసు జాయింటర్ గురించి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి జాయింటర్ అయితే తయారైంది చూడండి ఫ్రెండ్స్, చాలా నీట్గా అయితే తయారైంది.